నమస్కారం, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. నేను మీ ananya nagalla. నేను ఈరోజు Redmi Note thirteen five G phone లాంచ్కి బంజారాహిల్స్లోని హ్యాపీ మొబైల్స్కి రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ఫోన్ గురించి తెలుసుకున్నంతసేపు చాలా you know కొత్త ఫీచర్స్ చాలా వచ్చాయి. లైక్ ఇది ప్యూర్ వీగన్ లెదర్తో చేశారంట. అంటే ఫోన్స్లో లెదర్ రావడం చాలా తక్కువ, అఫోర్డబుల్ ప్రైసెస్లో, అండ్ మంచి టూ హండ్రెడ్ మెగాపిక్సెల్ కెమెరా ఉంది. అండ్ నైన్టీన్ మినిట్స్లోనే బ్యాటరీ కూడా మనకి ఫుల్ బ్యాటరీ ఛార్జింగ్ అయిపోతుందంట. ఓ సో ఇలా చాలా కొత్త ఫీచర్స్ వచ్చాయి. దాన్ని నేను లాంచ్ చేయడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. హ్యాపీ మొబైల్స్తో వర్క్ చేయడం కూడా చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. ఇది ఇండియా ఇండియాలో I mean Andhra Pradesh and తెలంగాణలో ఎయిటీ త్రీ స్టోర్స్ ఉన్నాయంట and two million plus customers ఉన్నారంట. అండ్ నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించిన విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్నది, ప్రతి ఒక్క కస్టమర్ వాళ్ళు ఫోన్ కొనుగోలు చేసిన అప్పుడు ప్రతి ఒక్క కస్టమర్కి అక్షయ పాత్ర ద్వారా ఒక్కొక్క కిడ్కి వాళ్ళు మీల్స్ అనేవి సర్వ్ చేయడం బర్త్డేస్కి అలా జరుగుతుంది. చాలా I'm very touched అండి after knowing that.
Thank you, thank you,
చాలా అండ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర బ్లడ్ డేటా బేస్ కూడా ఉందంట. సో ఇలాంటి కొత్త కొత్త విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత హ్యాపీ మొబైల్స్ మీద నాకు కూడా చాలా రెస్పెక్ట్ పెరిగింది.
thank you, thank you,
So I'm so happy. Thank you for calling me. Thank you for having me today.
thank you.
Thank you.
Madam, మీరు ఫోన్ ఎప్పటి నుంచి
నేనా? Good question. Maybe intermediate. నాకు మేబీ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్. ఇప్పుడైతే ఇంకా ఆబ్వియస్గా ఇంకా క్వశ్చన్, ఇప్పుడు రెడ్మీ ప్రమోషన్కి వచ్చి నేను ఇంకో నేమ్ చెప్పకూడదు, బట్ మీ అందరికీ తెలుసు.
ఎక్కువ ఏ కంపెనీ ఇష్టపడతారు?
నేనా? ఫోన్స్లో అంటున్నారా?
అంతే కదా.
రెడ్మీ obviously.
మనం ఆబ్వియస్గా రెడ్మీ. ఇప్పుడు రెడ్మీ లాంచ్కి వచ్చాను కాబట్టి రెడ్మీ.
మారారు కొత్త సంవత్సరం. మీకు ఎందుకు ఫోన్లో ఎక్కువ ఏది నచ్చింది మామూలుగా?
లేదు ఎక్కడున్నప్పుడు అక్కడ.
అంటే ఇప్పుడు మీ
ఈ ఫోన్లో అంటున్నారా? నాకు ఫుల్ బ్యాటరీ నైన్టీన్ మినిట్స్లో అవ్వడం అనేది మనం చాలా ఫస్ట్ టైం వింటున్నాం అనుకుంటా నాకు తెలిసి. మిగిలిన ఐఫోన్స్ కానీ సామ్సంగ్స్ కానీ ఏదైనా కూడా ఇంత తక్కువ టైంలో అయితే ఛార్జ్ అవ్వట్లేదు. సో అది బెస్ట్ ఫీచర్ అనిపించింది నాకు.
మీ ఫోన్ ఎంతసేపు వస్తుంది ఛార్జింగ్ వాడేది?
నాదా? నాది వన్ అండ్ హాఫ్ డే అలా వస్తుంది.
Wow.
నేను మరీ అంత ఎక్కువ యూజ్ చేయను.
మీరు చెప్పండి.
Thank you, thank you.
Media మిత్రులందరికీ ము- ముఖ్యంగా నమస్కారాలు, ధన్యవాదాలు కూడా. ఈరోజు మా ఇక్కడికి వచ్చి మా మా ఈ లాంచ్ని విజయవంతం చేస్తున్నందుకు. ఈ ఈరోజు మనం ఇక్కడ కలుసుకోవాలి కలుసుకోవడానికి ఉన్న రీజన్ ఏంటంటే, ఈరోజు రెడ్మీ నుంచి Note thirteen series mobile launch చేస్తున్నాము. మీకు ఇది వరకు చెప్పినట్టుగా this the first మనకు ఫ్యూజన్ లెదర్లో వస్తున్న మొబైల్ ఇది. మనకు ఎటువంటి యానిమల్స్ని హార్మ్ చేయకుండా వీగన్ లెదర్తో చేసిన టెక్నా టెక్నాలజీతో చేసిన ఫోన్ ఇది. అదేవిధంగా ఇది కర్వ్డ్ డిస్ప్లే తోటి, టూ హండ్రెడ్ మెగా పిక్సెల్ camera తోటి నైన్టీన్ మినిట్స్లో ఫుల్ ఛార్జ్ అయ్యే విధంగా వస్తుంది. దీన్ని కస్టమర్కి కేవలం ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎఫెక్టివ్ ప్రైస్లో వస్తుంది. అంతేకాకుండా హ్యాపీ మొబైల్స్లో పర్చేస్ చేసిన కస్టమర్స్కి first day first day launch offer కింద ప్రతి మొబైల్కి ఒక టీడబ్ల్యూఎస్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా కేవలం one thousand nine ninety nine pay చేస్తే ఒక స్మార్ట్ వాచ్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్స్ కేవలం హ్యాపీ మొబైల్స్లో మాత్రమే లభిస్తున్నాయి. సో ప్రతి ఒక్క కస్టమర్స్కి, ప్రతి ఒక్క వినియోగదారులకి ఇదే మా హృదయపూర్వక విన్నపం. మీరు హ్యా- మీ దగ్గరలో ఉన్న హ్యాపీ మొబైల్స్ని విచ్చేసి ఈ మొబైల్ని మీరు పర్చేస్ చేసి మీరు హ్యాపీగా ఆ, మీ షాపింగ్ జర్నీని ఫినిష్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
EMI insurance ఏమైనా ఉందా?
దీంట్లో ప్రతి ఒక్క ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. దీనిలో six by zero, eight by zero, ten by zero schemes ఉన్నాయి. బజాజ్ ఫైనాన్స్ పైన స్కీమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఐడిఎఫ్సి ఫైనాన్స్ పైన కూడా స్కీమ్స్ అవైలబుల్ ఉన్నాయండి. అదే.
ఎవరు అడిగారు క్వశ్చన్? అప్కమింగ్ ప్రాజెక్ట్సా? త్రీ ఫిల్మ్స్ ఉన్నాయండి. ఈ మార్చ్ ఫెబ్ ఆ టైంలో రిలీజ్ అవుతాయి. ఒకటి శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అని నిన్ననే పోస్టర్ లాంచ్ అయింది. ఇంకొకటి పొట్టేల్ అని ఒక సినిమా చేస్తున్నాను, అది కూడా రీసెంట్గా పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. అండ్ తంత్ర అని ఇంకొక ఫిల్మ్ చేస్తున్నాను.